Welcome to R5TV news.
Tirupati rural మండలం తిరుచానూరులో వెలిసినటువంటి శ్రీ ఆది వారాహి అమ్మవారి దేవాలయం కూల్చివేతపై సంఘీభావం తెలిపిన హిందూ సంఘాల నేతలు కరాటే కళ్యాణి, సినీ నటి శ్రీ ఆదిభట్ల శ్రీ కళాపీఠం వ్యవస్థాపక అధ్యక్షురాలు తాడోజు శ్రీనివాసాచారి, రాష్ట్రీయ శివాజీ సేన వ్యవస్థాపక అధ్యక్షులు ప్రసాద్ ధర్మ ధ్వజం వ్యవస్థాపక అధ్యక్షులు పగడాల వేణుగోపాల్, రాష్ట్రీయ శివాజీ సేన రాష్ట్ర కార్యదర్శి మరియు విశాఖపట్నం పీఠాధిపతి భారతి పాల్గొన్నారు.
ఇలా ఉంది,
కొద్ది సైడ్.
నేల మట్టం చేసేసారు. నాకు ఆలయం కనపడలేదు, అమ్మవారు కనపడలేదు. ఆందోళనతో ఇదంతా వెతుకుతున్న పిచ్చోడు మారి విగ్రహం ఇక్కడ నుంచి ఒక 500 మీటర్ల దూరంలో ఒక చిన్న కుంట ఉండేది, దాంట్లో పడేశారు మూల విరాట్.
విగ్రహం ఎక్కడుందండి? దానిలో పడేది.
ఆ పక్కన.
అది చేతులు
అబ్బా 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 అబ్బా.
నరికేసి పంచలోహ విగ్రహాలు, 5 ఉత్సవ విగ్రహాలు, సీసీటీవీ ఉన్నిందమ్మా, అవన్నీ తీసి ధ్వంసం చేసేసారు.
ఇక్కడ సీసీటీవీలు ఏం లేవు కదండి? అమ్మా.
వాళ్ళ ఫస్ట్ టార్గెటే సీసీ కెమెరా అన్నమాట. రాగానే సీసీ కెమెరాలతో బాగా పగలగొట్టేసి చిప్స్, సిమ్స్ ఏవి లేకుండా చేసేసారనమాట.
నాన్న ఇట్లొచ్చాను లైటింగ్ కొద్దిగా
అవి కూడా క్లియర్‌గా మనం ప్రతి ఒక్క ఫుటేజ్‌లో చూడొచ్చు. వాళ్ళు ఏ విధంగా లారీని గానీ, ఏవి తీసుకొచ్చారో గానీ, దాన్ని పగలగొట్టిన విధానం గానీ, ప్రతి ఒక్క విగ్రహాన్ని అంటే రూపాలు లేకుండా చేసేసారనమాట.
చాలా విలువైన.
నమో వారాహియే నమః. ఈరోజు చాలా అత్యంత హేయనీయమైన చర్య జరిగిందని చెప్తాను. వారాహి అమ్మవారు అంటే ఆ వెధవులకి ఎవరికో తెలియట్లేదేమో, లలితా పరిభట్టారిక దండనాయకి. ఈ దండనాయకి దండించకుండా వదలదురా వెధవల్లారా. ఎవరినైతే ఈరోజు 9వ తారీఖు నుంచి పాక్షికంగా వారు వారాహి అమ్మవారి గుప్త నవరాత్రుల్లో కానీ, ఎప్పుడైనా వారాహి నవరాత్రులు కానీ, అమ్మవారికి ఎప్పుడు కూడా రాత్రిపూట ఆమెకు పూజ చేసి బెల్లం ఆమెకి నివేదన చేస్తే చాలు ఆనందిస్తుంది అమ్మ. అటువంటి అమ్మవారిని చల్లగా చూస్తుంది బెల్లం తీసుకొని. అక్కడ మనం కాశీలో చూసినా కూడా మనం తెల్లవారి ఒక 2 అవర్సే మనం ఆమె దర్శనం చేసుకుంటాం. వారాహియే అక్కడ క్షేత్రపాలకురాలు. అక్కడ ఆ అమ్మవారు వారాహి నగరమంతా పర్యటించి వచ్చి అమ్మవారు స్వామివారి తాలూకు విశేషాలన్నీ తెలుసుకొని అప్పుడు తెల్లవారి నిద్రపోతూ ఉంటుంది. వారాహి అంటే ఆ పేరులోనే ఒక వైబ్రేషన్స్ ఉంటాయి. ఆమెను తలచిన వారికి కొలిచిన వారికి కొంగు బంగారమే కాస్తుంది. అటువంటి దండనాయకి వారాహి అమ్మవారికి ఇంత అపచారం చేసిన వెధవలనైతే వదిలిపెడుతుందని నేను అనుకోవట్లేదు. ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష తగులుతుంది, శిక్ష వేస్తుంది.
నామరూపాలు లేకుండా చేతులు నరికి అమ్మవారిని ఏ విధంగా అయితే మొత్తం ఎలా తీసుకెళ్ళి ఆ నదిలో పడివేశారో, ఈరోజు అదే విధంగా వారికి కూడా తగిన శిక్ష పడకుండా వారి జీవితాలు, వారి కుటుంబాలు కూడా అన్ని విధాలుగా కష్టపడే విధంగా అవుతుంది వీరు చేసిన పాపాలకి. ఎందుకంటే అమ్మవారికి చేసిన పాపం, అపచారం తరతరాలు పట్టి పీడిస్తుందండి. ఎందుకంటే మనం ఏదో చేసేస్తున్నాం కదా, ఏమీ చూడం, పంచభూతాలు సాక్షిగా చేశారు వెధవల్లారా. మీరు అన్నం తింటున్నారా, పెంట తింటున్నారా వెధవల్లారా? కనీసం ఆలోచన ఉందా మీకు? ఇక్కడ ఏదో అమ్మవారి ప్రదేశంలో హిందువులం ఏదో ఇష్టంగా అమ్మవారిని నవరాత్రుల్లో కొలుచుకుంటాం, గుప్త నవరాత్రులు వస్తున్నాయి, పూజ చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చూసే హిందువులని ఎవరైతే 5 సంవత్సరాలుగా ఇక్కడ పూజలు అందుకుంటున్న అమ్మవారిని ధ్వంసం చేసి, అక్కడ పర్ణశాలను ధ్వంసం చేసి, ఇక్కడ ఏదైతే వీరు శిలాఫలకాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడ పూజ చేసి ఇక్కడ వారు శంకుస్థాపన చేసుకున్న ప్రదేశంలో ఇప్పటికి కూడా దీపం వెలుగుతోంది. అంటే అమ్మవారి ఇక్కడ ప్రత్యక్షంగా 5 సంవత్సరాలుగా కొలువయ్యారు. 9 రోజులు నవరాత్రులు చేస్తేనే అమ్మవారికి పవర్ వస్తుంది కదా. 5 సంవత్సరాల నుంచి ఉన్న అమ్మవారికి పవర్ లేదనుకుంటున్నారా? అమ్మవారికి పవరే లేకుండా చేద్దాం అనుకుంటే మీకు పవర్ కట్ చేస్తుందిరా వెదవన్నారా వెదవల్లారా.
జై శ్రీరామ్. ఈరోజు తిరుపతి దగ్గరలో గల తిరుచనూరు గ్రామ పంచాయతీలో గల ఆది వారాహి అమ్మవారి దేవాలయం దగ్గర రావడం జరిగింది. ఈ యొక్క ఆది వారాహి దేవాలయాన్ని కొంతమంది దుర్మార్గులు ఇటీవల 9వ తేదీన వచ్చి ఇక్కడ ఎవరైతే అమ్మవారిని ఆరాధిస్తూ పూజలు చేస్తూ ఉన్నారో ఆ స్వామివారి మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ యొక్క స్వామివారు కూడా ఆ యొక్క దాడి నుంచి కూడా తప్పించుకోవడం జరిగింది. తప్పించుకున్న తర్వాత వెళ్ళి వారి మీద కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు ఎవరైతే దాడి చేశారో వారి మీద దర్యాప్తు చేస్తున్న సందర్భంలోనే మళ్ళీ వారికి ఏమాత్రం భయం లేకుండా ఈ యొక్క కోట్లాది మంది హిందువులు పూజించినటువంటి వారాహి అమ్మవారి దేవాలయం ఏదైతే ఉందో ఆ దేవాలయాన్ని నిర్దాక్షిణంగా ఈ దుర్మార్గులు కనీసం భయం భక్తి లేకుండా ఆ యొక్క ఆది వారాహి అమ్మవారి దేవాలయాన్ని నేలమట్టం చేశారు. మీరు యొక్క వీడియోలో చూడొచ్చు. ఇంత దుర్మార్గమైన చర్య ఎక్కడ కూడా ఉండదు. ఎందుకంటే మిత్రులారా, ఏదైనా ఒక దేవాలయము ఏదైనా చేయదలుచుకుంటే కనీసము నోటీసులు ఇవ్వడము, లేకపోతే ఆ యొక్క గ్రామ పంచాయతీ పరిధి లోపల నలుగురిని కూర్చోబెట్టి ఏదైనా విషయం ఉంటే మాట్లాడడం చేస్తారు. కానీ మరీ ఇంత నిర్దాక్షిణంగా అమ్మవారి ఆలయాన్ని భూస్థాపితం చేయడం అంటే నిజంగా ఈ యొక్క ప్రదేశాన్ని జరిగిన పరిస్థితిని కూడా స్వామీజీ వారు వివరిస్తూ ఉంటే నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఆలయాన్ని కూల్చిన దుండగులు వెంటనే జై వారాహి, జై వారాహి.
జై జై వారాహి, జై జై వారాహి, జై జై వారాహి.
జై వారాహి, జై వారాహి, దుండగుల్ని వెంటనే, దుండగులు వెంటనే, దుండగులు వెంటనే ఏదైతే ఈవేళ ఇంత దుర్ఘటన జరిగిన సందర్భంగా ఈవేళ ఆనందపడాలో బాధపడాలో తెలియనటువంటి ఈ యొక్క శోక సముద్రంలో ఈవేళ అనుకుంటున్నారు ఈ యొక్క తిరుచానూరులోనే హిందువులు శోక సముద్రంలో ఉన్నారని.
అరెస్ట్ చేయాలి, శిక్షించాలి, శిక్షించాలి.
యావత్ అన్నపూర్ణ ఆనందంగా ఉంటున్నటువంటి ఆంధ్రప్రదేశ్ తెలిసింది. కానీ ఇంత తెలిసాక కూడా ఇన్నిసార్లు కంప్లైంట్లు ఇచ్చినా ఇన్ని